ప్రార్థనలోకి వెళ్ళకముందు ఒకటి రెండు తలంపులు జ్ఞాపకం చేసుకొని ప్రార్థనను ప్రవేశిస్తాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుంచి చివరి వరకు మనం మార్చి మార్చి చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిది ముప్పై ఐదు నుంచి చివరి వరకు. ఆయన యెరికో పట్టణంలో సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుగు భిక్షమడుగు కొనుచుండెను.
జనసమూహము దాటిపోవుచున్నట్టు వాడు చూచి ఇది ఏమని అడుగగా,
వారు నజరేయుడైన యేసు ఈ మార్గం వెలుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా, ఊరకుండమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించిరి. గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వారిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరకు అడుగు వారు వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేం చేయగోర్చున్నానని అడుగగా, వాడు, ప్రభా, చూపు పొందగోరుచున్నాననెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవునికి దేవుని స్తోత్రము చేసిరి. ప్రభు సహాయం కొరకై ప్రార్థనలో ప్రభు వైపు చూస్తాము. ప్రభా, చదవని లేఖన భాగం దీవించము. ప్రార్థన కొరకైనా మీ మాటలు అనుగ్రహించవలసిన ప్రార్థన చేస్తుంటున్నాం. మీ దయలో సమర్పించుకుంటూ కృపను కోరుకుంటూ ఐక్యమైన మీద ఆస్తుని దయతో దృష్టించి కనికరించి కృపను కనుపరచమని సాగిలు పడుతూ యేసు ప్రభువారి యొక్క శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి మహింపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ భాగంలో ఈ యెరికో పట్టణం గుండా పట్టణాన్ని ప్రభు సమీపించిన సందర్భంలో అక్కడ ఒక గ్రుడ్డివాడు ఉన్నట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. మెటుకు ఈ సందర్భం మనకు పరిచయమైనటువంటి సందర్భమే. అయితే మరి ఆ జనసమూహాల శబ్దం చూసి ఏమని అడిగినప్పుడు అప్పుడు చెప్పినాడు, నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడు. కాబట్టి వీటన్నిటి వెనకాల దేవుని యొక్క ప్రణాళిక ఉన్నట్టయితే మాత్రం మనకు అర్థమవుతుంది, ఏదో యాదృచ్ఛికంగా జరిగినటువంటిది కాదు, ప్రభు తానే కాబట్టి ఉద్దేశపూర్వకంగానే అట్లా వచ్చినాడు. మనకు దానికి గుర్తు ఏంటంటే జక్కయ్య విషయంలో ప్రభు అన్నాడు, మరి మార్గంలో పోతున్నాడు, ఆయన ఆ మార్గంలో వస్తానని తెలుసుకుని జక్కయ్య మేడి చెట్టు ఎక్కితే ప్రభు అక్కడికి వచ్చి ఏమన్నాడు, నేడు నేను నీ ఇంట ఉన్నా, అంటే నేను ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుని వచ్చాను జక్కయ్య, నా ప్రోగ్రామ్ ఏంటంటే నేను నేను తీసుకుని మీ ఇంటికి పోవాలని అనే అనేది. కాబట్టి ఇక్కడ తలంపు ఏంటంటే మెటుకు కాబట్టి దేవుని యొక్క ఏర్పాటులో భాగంగా దేవుడే తన ఎద్దుకు వచ్చినాడు. కాబట్టి ఎంత శ్రేష్టమైన ఆధిక్యత తనకు దొరికింది. అయితే దేవుని వాక్యంలో మనం మనకు క్లుప్తంగా జ్ఞాపం చేసుకున్నప్పుడు మరి వారు తెలుసుకున్నాడు, ఎవరు ఎవరు ఎందు ఏంటి జనసమూహము శబ్దం అనేది తెలుసుకున్నప్పుడు వాళ్ళు చెప్పినారనమాట, నజరేయుడైన యేసు ఈ మార్గం వెళుచున్నాడు అన్నప్పుడు ముప్పై ఎనిమిది వచ్చిన చూడండి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు. కాబట్టి ప్రభువుని గురించి స్పష్టంగా ఎరిగిన వాడుగా ఈ గుడ్డివాడు ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఎవరు అంటే ఆయన దావీదు కుమారుడు. కాబట్టి దావీదు కుమారుడుగా జన్మించనైనటువంటి ఆయన అనేటువంటిది ఈ గుడ్డివాడు స్పష్టంగా ఎరిగిన వాడే ఉన్నాడు. ఆ కారణాన్ని బట్టే ప్రభు తనకిచ్చిన ఆధిక్యత కాబట్టి ప్రభువే తన సమీపంగా వచ్చే సందర్భం వచ్చింది. కాబట్టి దానికి ముందుగా తన ప్రభును మరి తన అక్కర విషయం అడిగేటప్పుడు ప్రభు విషయమే స్పష్టమైన మరి గ్రహింపు కలిగిన వాడిగా మనం చూస్తున్నాం. కానీ మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు మన ప్రభు యొక్క గొప్పతనం, మన ప్రభు యొక్క మహిమ, మంచితనం అంతా కూడా స్పష్టంగా ఎరిగిన వారమై మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ఎప్పుడైతే ప్రార్థనలో ఎక్కువగా మనం ప్రభుని స్తుతిస్తామో, ప్రభుని మహింపరుస్తామో, ఆయన గొప్పతనం వర్ణిస్తామో, తద్వారా కాబట్టి మరి విశ్వాసం అనేటువంటిది మరి పెంపడుతుంది. తలంపు ఏంటంటే ఇక్కడ ప్రభు ఎలాంటి వాడు ఎరిగిన వారే ఎరిగి మనము ప్రభుని అడగవలసి ఉన్నది. కాబట్టి ఆయన ఎవరో ఎరుగు కాబట్టే మరియ చెప్పింది, ద్రాక్షారసం అయిపోయింది, ఏమైనా చేయగలని ఎరుగు ఎరుగు కాబట్టే ఆ యొక్క పరిచారకులు చెప్పండి. కానీ మొట్టమొదటిగా ఈ గుడ్డివాడు ప్రభు ఎవరు అనేటువంటిది తను ఎరిగిన వాడుగా ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే ఈ మనుషుడు కేకలు వేస్తూ వచ్చినాడో ముప్పై తొమ్మిది వచ్చిన చూడండి, ఊరకుండమని ముందర నడుచుచుండిన వారు వానిని గద్దించిరి. కాబట్టి ఇక్కడేమో ఈ కేకలేసే మనుషుడైతే ఒక్కడే, ఊరకుండు అని చెప్పి గద్దించే వారు మాత్రము మరి ఎక్కువగానే వారు అని రాయబడింది, బహువచనం రాయబడింది. ఇక్కడ ఇద్దరు కావచ్చు, అంతకంటే ఎక్కువ మంది కావచ్చు, ఐదారు మంది కావచ్చు. ఇక్కడ వారందరూ కూడా మామూలుగా కూడా తనను మౌనంగా ఉండమని చెప్పట్లేదు కానీ, సూచించట్లేదు కానీ గద్దించడం ప్రారంభించినారు. అంటే ఇక్కడ ప్రభు దగ్గరికి తన మనవి వెళ్ళ వెళ్ళుట కొరకై ఎంతో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉంటున్నాయి. కాబట్టి దేవుని ప్ర ప్రజలంగా మొట్టమొదటిగా ప్రభు ఎవరో ఎరిగిన వారమే మనం ప్రార్థన చేయాలి. అందుమాదిరే కాదు, ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా మనం ప్రార్థన చేయవలసి ఉంది. దీని వాక్యంలో మరి లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ప్రభు చెప్పినాడు, విసుకగా నిత్యము ప్రార్థన చేయుచుండవాలని అనుటకు ఉపమానం చెప్పాడని చెప్తే ఆ విధవరాలు ఎవరి ఎదుగు వెళ్ళింది? కానీ వాడు దేవుని భయం లేదు, మనుషుని భయం లేదు. అందులో న్యాయాధిపతే కానీ అన్యాయస్తుడైన న్యాయాధిపతి, అసలు కనికరించడు, కనికరించినా కూడా న్యాయం జరగదు. కానీ దేవుని వాక్యంలో మనం ప్రభు అందుకనే ఆ మాట ప్రభు చెప్తా వచ్చినాడు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆమె పలు పర్యాలు వెళ్తూ వచ్చింది. భక్తుల జీవితాలు మంచి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినప్పుడు సమూయేలు ఇరవై సంవత్సరాలు తను ప్రార్థన చేసినాడు. ఇశ్రాయేల్ ప్రజలు దేవుని వైపు తిప్పబట్టు కొరక ఇరవై సంవత్సరాలు ప్రార్థన చేసినాడు. ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో ప్రార్థన చేసినాడు. కాబట్టి అంటే నిరీక్షించడానికి ఏమి కూడా ఆ ఆధారం లే లేని కొన్ని విషయాలు ఎట్లా ఉంటాయంటే ఎంత నెరవేరినా కూడా నమ్మబుద్ధి కాదు, అట్లా ఉంటాయి పరిస్థితులు, అట్లా ఉంటాయి. వాస్తవానికి మరి మందసం పట్టబడింది. మంద మందసమన్న ఉంటే ఏలి ఏలి కుమారులు చనిపోయిన ఎవరో ఒకరు మరి ప్రధాన యాజకులు ఏర్పాటు చేయబడి ఉంటే తను కొనసాగి ఉండేవాడు. కాబట్టి ఏలి లేడు, ఏలి కుమారులు లేరు, ప్రధాన యాజకుడు లేడు, యాజకులు లేరు, మందసం కూడా లేదు. మందసం లేకపోతే ఇంకా ఆడికి ఎవరు వస్తారు? మందిరమే లేదు అన్నమాట. ఇరవై సంవత్సరాలు మరి తను ప్రభు తను ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత ప్రతికూల కాబట్టి అందులో అందరూ కూడా విగ్రహారాధకులు అయిపోయినారు. అష్టారోజు దేవతలను మరి వారు పూజించడానికి అభ్యాసం చేసుకున్నారు. అయినా కూడా సమూయేలు ఇరవై సంవత్సరాలు తను చేసిన పరిచర్య ఏమైనా ఉందంటే ఒకటే పరిచర్య. వాక్యం చెప్పుండంటే చెప్పుంటాడు, వినేవాళ్ళు ఉంటే కదా. కాబట్టి అయితే చెప్పాలి కాబట్టి చెప్తే చెప్పి ఉండొచ్చు. అయితే ఇరవై సంవత్సరాల ప్రార్థన తర్వాత దాని జవాబు అనేది తను చూడగలుగుతా వచ్చినాడు మెట్టుకు. కానీ మనం ప్రార్థన అన్నప్పుడు ఒకటి ప్రభు ప్రభు ఎవరో ఎరిగిన వారమే ప్రార్థన చేయాలా. రెండవదిగా ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ మనుషుల వల్లే మనము ప్రార్థన చేయవలసిన వారుగా ఉంటున్నాము. ఇదేని వాక్యంలో జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ మరి తను ముప్పై తొమ్మిది వచనంలోనే గద్దించినప్పుడు ఏం అతను ఏం చేసినాడు? వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటే ఇప్పుడు ఉన్న వాయిస్ మళ్ళీ ఇంకా రైజ్ చేస్తున్నాడు, ఫుల్ రైజ్ చేస్తున్నాడు. కాబట్టి అంటే వీరి వీరి యొక్క స్వరంలో నా స్వరం వినబడకపోతే ఇక్కడ నేను ఎంత అరిసి ప్రయోజనం లేదనుకున్నాడు. కానీ ఎంతో పెద్దగా తను అరిచాడు. అందుకని దేని వాక్యం ప్రార్థన కూడా మనం ఎలాగ చేయాలా? పట్టుదలతో ప్రార్థన చేయాలా. కానీ పట్టుదలతో, అందుకని దేని వాక్యంలో వ్రాయబడతా వచ్చింది, కానీ మీ ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండ కలిగి ఉండడు అని. కానీ ప్రభు అది చూస్తాడు. ఉదాహరణకు దా మరి అబ్రహాం ప్రార్థన చేసినాడు. అయితే పేరు చెప్పలేదు కానీ లోతు కొరకు ప్రార్థన చేసినాడు. వాస్తవానికి సొదొమ గొమొర్రాలో వారందరి కోసం ప్రార్థన చేసినాడు. పర్టికులర్గా అబ్రహాం యొక్క మరి పట్టింపు ఏంటంటే లోతు కాపాడబడాల, లోతుతో పాటు అందరు కాపాడబడాల. ఒకరు అందరు కాపాడబడాలని పక్షంలో లోతు రక్షించబడాల. అది అబ్రహాం యొక్క ప్రభుత్వం ఎంత మంచిగా బేరం చేసినాడు కదా. యాభై మంది అన్నాడు, నలభై ఐదు అన్నాడు, చిన్నగా ముప్పై నలభైకి వచ్చినాడు, నలభై నుంచి ముప్పైకి వచ్చి ఇరవైకి వచ్చి పదికి ఆపేసినాడు. అంటే దేని వాక్యంలో ప్రభు కూడా అది చూసినాడు. ఇక్కడ పట్టుదల కలిగి మనం ప్రార్థన చేయాలి. దావీదు కీర్తనలో ఎన్నో రాయబడి ఉంటుంది, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెడతానంటాడు. ఎలుగెత్తి అంటే అర్థం ఏంటి? ఎంతో మరి బిగ్గరగా ఎలుగెత్తి ఏడవటం అంటే ఎంతో విపరీతమైన బాధ ఉన్నప్పుడు ఆ మాట ఉపయోగించబడుతుంది. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు మూడవదిగా మనకి ఏం జ్ఞాపం చేసుకుంటున్నామంటే కానీ పట్టుదలతో మనము ప్రార్థన చేయవలసిన వారిగా ఉంటున్నాం. తర్వాత నాలుగవదిగా చూస్తూ వచ్చినప్పుడు ఈ సందర్భంలో చూడండి, నలభై ఒకటి వచ్చిన వాడి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నానో అడుగుగా, అంటే ఏం ప్రభుకి ఏమీ తెలియదు, అన్నీ తెలుసు ప్రభుకి, హృదయంలో ఉండే అన్నీ కూడా తెలుసు, మన ఆలోచన అన్నీ ఎరిగినవాడు, జక్కయ్య చెట్టు ఎక్కేసింది తెలుసు, జక్కయ్య పేరు తెలుసు, అన్నీ ఎరిగినవాడు. అట్లాంటప్పుడు అన్నీ తెలిస్తే ప్రభు ప్రభు ఏమని అడుగుతున్నాడు? నేను నీకేమి చేయగోరుచున్నాను అని అడుగుతున్నాడు. అంటే అర్థం ఏంటంటే ప్రార్థన చేయకముందు మన అక్కర ఎరిగి ప్రార్థన చేయవలసిన వారికి ఉంటున్నాం. ఇక్కడ మన అవసరం ఏదో స్పష్టంగా ప్రభుతో చెప్పాలా. అంతేగాని ఏ ఏ విషయమైనా సరే ఒకటి అక్కర అన్నప్పుడు రెండు విషయాలు ఉంటాయి. మొట్టమొదటిగా ఆత్మీయమైన అక్కర, రెండవదిగా భౌతికమైన అక్కర. మొదటి ప్రాధాన్యత దేనికి దేనికి ఇవ్వాలా? ఆత్మీయమైన అక్కర. అసలు ఆత్మీయంగా మనకి మన అక్కర ఏందో కూడా మనకు అర్థం కాదు, మనం ఏమని అడుగుతాము? కానీ మన ఆత్మీయ స్థితి ఎరిగిన వారమై, మన ఆత్మీయ అక్కర ఎరిగిన వారమై మనం ప్రార్థన చేయాలి. అట్లా కాకుండా ప్రభా నువ్వే అన్ని అన్నీ పరీక్షించుకునే దగ్గర నుంచి అన్నీ నువ్వే కనుగొని, నువ్వే క్షమించేసుకొని, నువ్వే కడిగేసుకొని, నువ్వే బలపరిచేసి, నువ్వే నన్ను ఆత్మీయంగా బ అభివృద్ధిలో తెచ్చేసేసి అంటే అది కుదరదు.
కాబట్టి దేవునికి ఎప్పుడు కూడా ఏం కావాలంటే స్పష్టత అనేది కావాలా. కాబట్టి అందుకని అంటే పర్టికులర్ సంఘ సంఘ ప్రార్థనలో మనం స్పష్టంగా చెప్పవచ్చు కానీ చెప్పకపోవచ్చు లేకపోవచ్చు కానీ, కానీ మనం ప్రార్థన చేసేటప్పుడు మన అక్కర ఎరిగి మనం ప్రార్థన చేసేవారు. ప్రభా ఫలాని విషయంలో నేను బలహీనంగా ఉన్నాను, ఫలాని విషయంలో నేను ఇంకా బలపరచబడవలసి ఉన్నది, ప్రభా ఫలాని తీర్మానం విషయంలో నేను స్థిరంగా ఉండలేకపోతున్నాను అని మనం ప్రభుతో చెప్పాలా. కానీ మన అందుకనే దేవుని వాక్యంలో ఎంత మరి ప్రభువు తనను అడుగుతున్నాడు, నేను నీకేమి చేయగోరుచున్నాను. అంతేగాని ప్రభు ఏది కూడా బలవంతంగా చేయడు. బలవంతంగా చేసే పని అయితే అసలు సువార్త ఏం అవసరం, అందరినీ రక్షించే రక్షించేయగలడు ఆయన. రక్షణ దగ్గర నుంచి కానీ మనము దేవు ఆత్మీయంగా సిద్ధపరిచే వరకు ప్రతి విషయంలో కూడా మన అనుమతి మేరకే ప్రభు పనిచేస్తాడు, అదనమాట. కాబట్టి దేవుని వాక్యంలో అందుకనే చాలా సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు ఎమ్మాయు గ్రామానికి వెళ్ళేటప్పుడు శిష్యులు వాళ్ళు మాట్లాడుకుంటా బయలుదేరినారు. బయలుదేరిన తర్వాత అక్కడ మనం ఏం చూస్తాము, ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళవలసిన వాళ్ళ కనబడినాడు. వాస్తవానికి ప్రభువు వారు గుర్తుపట్టలేదు. అది వాళ్ళు తన వారితో నడిచిందే వారి కోసం, వారిని సరిచేయట కొరకు, వారిని బలపరచడం కొరకు, వారికి లేఖనాలు చూపించడం కొరకు, వారికి బుద్ధి చెప్పడం కొరకు, వారి హృదయంలో మరి మంట పుట్టించడం కొరకు, ఆ పశ్చాత్తాపం కలుగజేయటం కొరకు, ఎంత బుద్ధిహీనంగా దేవుని మాటలను వాళ్ళు లక్ష్య పెట్టలేదో వాళ్ళకి ఎరుక చేయడం కొరకే ప్రభు వెంబడించినాడు. కానీ అక్కడ మనం ఏం చూస్తాము, ఇంకా కొంత దూరం వెళ్ళవలసిన వాళ్ళ కనబడతాడు. అప్పుడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, లేదు లేదు నువ్వు వేరే ఊరు పోవాలనుకుంటా చీకటి పడిపోయిందంటే, అవునా అట్లా అట్లయితే ఉంటానని అనలే ప్రభు. అక్కడ ఏం రాయబడింది, వారు బలవంతం చేశారని రాయబడింది. అంటే దేవుని యొక్క దేవుని యొక్క మరి ఏదైనా మనం పొందడం కొరకై దేవుని యొక్క నియమం ఏంటంటే మనము ఎరిగి ప్రార్థన చేయవలసిన వారిగా ఉన్నాం. కనుక అప్పుడే ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు, తగిన జవాబు అనేది ప్రభు నుండి మనం పొందేవారిగా ఉంటాం. కాబట్టి ఇక ఈ మనుషుని సందర్భంలో ఒకటి, ప్రభు ఆయన గొప్పతనం ఎరిగిన వారిగా ప్రార్థన చేయాలా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా విశ్వాసంతో ప్రార్థన చేయాలా, పట్టుదలగా ప్రార్థన చేయాలా, తర్వాత మన అక్కర ఎరిగి ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నాం. అయితే ఈ భాగంలో చివరిగా ఇంకో మాట జ్ఞాపం చేసి ప్రార్థనలోకి వెళ్దాము. కాబట్టి తను అంటే అంటే యేసు ప్రభు దగ్గరికి తను వెళ్ళవలసి ఉంది, వెళ్ళలేని పరిస్థితిలో తను ఉన్నాడు. బహుశా ఎవరైనా మనవి చేసుకున్నాడేమో, ఎవరో అంటే ఆయన ఎక్కడుంటాడు కూడా మరి తెలియదు కదా. ఇప్పుడేమి ఏమంటారు దాన్ని, లైవ్ లొకేషన్లు, కరెంట్ లొకేషన్ పెట్టడానికి ఉండదు కదా. కాబట్టి వెళ్ళలేని పరిస్థితుల్లో తను ఉండిపోయినాడు, ఎంతో కాలం ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ప్రభు వస్తే తప్పకుండా నన్ను బాగు చేయగలడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకి అసాధ్యమైనది ఏమి లేదని తను నమ్మాడు. అయిపోయింది కదా. ప్రభు కూడా చివరికి తన కోరిక నెరవేరింది. ప్రభువే తన ఎదుకు వచ్చినాడు, నీకేం కావాలని అడిగేసినాడు, తను కూడా చెప్పేసినాడు. కనుక చూపు పొందమని చెప్పేసినాడు కదా. ఇంకా ఇంకేం కావాలా, సంతోషంగా తన ప్రభువును స్తుతించి హాయిగా మరి వెళ్ళిపోయి స్తుతి కొడుకు పెట్టుకోవాల్సింది. కానీ ఈ మనుషుడు ఏం చేసినాడు, దేని వాక్యం నలభై మూడో వచనం, వెంటనే వాడు చూపు పొంది కాబట్టి ఇదంతా ఈ ప్రక్రియ అంతా ఎందుకంటే తన యొక్క హృదయం వాంఛ ఏంటంటే, ఆశ ఏంటంటే, కాబట్టి నేను ఈ గ్రుడ్డితనములో ఉండి కానీ నా ప్రభు నేను సేవించలేను, నా ప్రభు నేను వెంబడించలేను అంటే తనకు ఆశ కలుగుతూ ఉంది. అంటే కళ్ళు లేకముందు ఒక్కొక్క ఒక్కోసారి ఒక్కొక్క సిచ్యువేషన్లో కొన్ని ఆశలు పుడతాయి మనకు. ఆ సిచ్యువేషన్ పోతే మళ్ళీ ఆశలు మళ్ళీ తారుమారైపోతాయి. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ప్రభా నేను ఇక్కడ నుండి అట్లా ఉంటాం ప్రభా అని అంటాము, అంతే. ఆ సిచ్యువేషన్ మారిపోయింది అనుకోండి, అంతే ఎంత స్పీడ్గా యూటర్న్ అయిపోతాం అంత స్పీడ్గా యూటర్న్ అయిపోతాం. సహజంగా మనిషి స్వభావం అది. కానీ ఇంతకుముందు ఆశ ఉండి ఉండొచ్చు, అప్పుడే కళ్ళు కళ్ళున్నలో కన్నుల్లోనికి ఏంది ఆశ ఉండదు. కళ్ళు లేవు కాబట్టి నా కళ్ళు ఉంటేనా నేను ఎంత బాగా ప్రవణ, కాళ్ళు లేవు నా కాళ్ళు ఉంటేనా ఎంత బాగా పరిగెత్తి సవారు చేసేవాడిని అన్న అనిపిస్తుంది. కానీ ఈ మనుషుని యొక్క మరి ఆశ ఎంత యథార్థమైందో చూడండి. కాబట్టి తను తను ఏమని ప్రార్థన చేసుకుంటా వచ్చాడంటే, ప్రభా నువ్వు నన్ను కనికరించి కనుక నీ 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 ఎద్దుకు నేను లేదు నువ్వు నా ఎద్దుకు రావటం జరిగి ఒకవేళ నేను కనుక చూపు పొందితే నేను నిన్ను మహిమపరచాలా ప్రభా, నేను నిన్ను వెంబడించాలా, నిన్ను నిన్ను మరి నీ నీ సేవ చేయాలా, నీ పరిచర్య చేయాలా. ఎంత ఈ మనిషికి ఆశ చూడండి. ఈ ఈ స్థితిలో కూడా నేను చేయాలని ఇష్టమే, కానీ ఈ గురుడితనం నాకు ఆటంకరంగా ఉంది. ఈ గురుడితనాన్ని బట్టి, ఈ బలహీనతను బట్టి నేను నిన్ను సేవించలేకపోతున్నా, నిన్ను మహింపరచలేకపోతున్నా. ఎంత అందుకనే దేవుని ప్రజలంగా జ్ఞాపం చేసి మనం ఏది అడిగినా కూడా, ఆత్మీయమైన విషయాలైనా, భౌతికపరమైన విషయాలైనా, కుటుంబపరమైన, పరిచర్యపరమైన ఏవి అడిగినా కూడా దాని వెనకాల ఉండవలసిన ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే దేవుని మహిమ కొరకే అన్నట్లుగా ఉండాలి. అది అది ప్రభు సంతోషపడతాడు. ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే, పిల్లలు ఒకసారి ఫోన్ చేస్తారు, మా పిల్లలు చేసి డాడీ నాకు ఒక వంద రూపాయలు కావాలని, మళ్ళీ వెంటనే వాడేమంటే సర్లే డబ్బులు లేవు కదా పర్లేదు లే వద్దులే వద్దులే అంటాడు వాడు. అంటే అప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, అంటే వాడి అక్కర అడుగుతూ కూడా మన పరిస్థితి వాడు అర్థం చేసుకుంటున్నాడు అనేటువంటిది ఏం చేస్తంటే ఎట్టైనా వీడికి ఇవ్వాలరా నాయన అనిపిస్తుంది. ఉన్నాయని పంపిస్తాము, లేకపోయినా పంపాలనిపిస్తుంది. అంటే తలంపు ఏంటంటే దేవుడు సంతోషించేదేంటి కనుక ఆయన మహిమను ఆయన మహిమపరిచే వారి విషయం ఆయనకు సంతోషం, ఆయన మహిమను వెదికేటువంటి వారి విషయం ఆయన సంతోషం. దేవుడు అందుకనే మన అన్న విజయానందన్న ఒక వర్తమానం, ఆయన కొరకు, ఆయన నిమిత్తము, ఆయన వలన మనం మనల్ని దేవుడు ఏం చేశాడు, నిర్మించుకున్నాడని చెప్తా. పదకొండో అధ్యాయం అంటే ఏమంటారు, రోమా రా కదా, రోమా రోమా పదకొండో అధ్యాయం చివరి వచనంలో చెప్తా వచ్చాను. కాబట్టి దేవుని యొక్క మహిమ ఈ మనుషుడు చాలు కదా, అది అడగాల్సింది వచ్చేసింది కదా, కాదు అది కాదు తనకు కావాల్సింది, తన చూపు కాదు కావాల్సింది. నిజంగా ఆ సిచ్యువేషన్ గుర్తు చేసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్గా కళ్ళు లేని వాళ్ళు కళ్ళు వస్తే అంటే ఎంత ఎట్లా ఉంటుందో చెప్పండి. అసలు అసలు అంటే ఏమంటే అంటే తన తన చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు, చెట్లు అవే ఎంత అసలు బా ఇట్లా ఉంటుందా అనిపిస్తుంది అనమాట. విన్నదానికి చూసిన దానికి ఎంత వ్యత్యాసం ఉంది కదా అనిపిస్తుంది. అప్పుడు అనిపిస్తుంది అనమాట తనకు. ఏమనిపిస్తుంది, ఇంకా ఏమేమి అంటే నార్మల్గా ఉండేటువంటి ఇవి ఎట్లుంటే చూడాల్సిన ప్రదేశాలు అవి ఎంత ఆశ్చర్యంగా ఉంటే ఇవన్నీ నేను చూడాలా అనే కోరిక పుడుతుంది. లేదనుకుంటే ఇంకా ఏం కోరికలు పుట్టచ్చు. మరి అక్కడ వాడు ఎన్నో పరిస్థితులు ఫేస్ చేసి ఉంటాడు, చిల్లర వేసి ఉంటాడు, ఏమిరా గుడ్డోడా ఏదో నిన్ను ఏమంటారు కొంచెం తిరస్కారంగా మాట్లాడుంటారు. తనకేమనొచ్చు, నాకే కళ్ళు వస్తే నేను కాళ్ళు రేగులు వేసుకుని నా కాళ్ళ మీద నేను బ్రతకాల, కాబట్టి చిల్లర వేసినారు, రకరకాలుగా నన్ను తృణీకరించినారు, ఇప్పుడు వాళ్ళ కళ్ళు అయితే నేను మరి రోషంగా గౌరవంగా బతకాలనే ఆశ ఉండొచ్చు, ఉన్నా తప్పులేదు. కానీ మనుషుని యొక్క తీర్మానం ఎలాంటిదంటే దేవుని మహిమ కొరకు మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రతి విషయం కూడా మన దేన్ని వెతకాల, ప్రభు యొక్క మహిమను మనం వెతికేటువంటి వారికి ఉండాలి. అందుకనే ఒక చిన్న సందర్భం ప్రార్థనలోకి వెళ్ళిపోదాము. కీర్తనల గ్రంథంలో పక్షులు జలచరములు అవన్నీ కూడా ఏం చేస్తున్నాయంట, ప్రభు యొక్క దయ కొరకు కనిపెట్టుకుని అంట. ప్రభు ఇచ్చేటువంటి వాటిని అవి సమకూర్చుకుంటా వచ్చినాయంట. చూడండి, జ్ఞాపం చేస్తాను. నూట నాలుగో కీర్తన, కీర్తనలో నూట నాలుగు ఇరవై ఏడు వచనము, తగిన కాలం నీవు వాటికి ఆహారం ఇచ్చేదవు, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడి దయ కొరకు, ఆహారం కొరకు. మరి పక్షులు, జంతువులు, జలచరములు అవన్నీ కూడా కనిపెట్టుకొని ఉన్నాయి. వాటికి చూడండి, వాడి ఎంత మంచి లక్ష్యం చూడండి, ఎంత ఓర్పు. దేవుడిస్తే ఇచ్చినట్టు, లేకపోతే ఇవ్వనట్లు. అంటే ఇచ్చినా కూడా రూల్ ఏం లేదు, ఇవ్వాలని రూల్ ఏం లేదు, కేవలం దేవుని యొక్క దయ. కాబట్టి ఎప్పుడు ఇస్తాడంటే తగిన కాలం, అది ఎప్పుడు ఆయన టైంలో. మనం మనకు అట్లా అనుకుంటే మనం మనకు ఎప్పుడు అనుకుంటే అప్పుడు అయిపోవాలనిపిస్తుంది. మొత్తానికి వీటి విషయం కింద చూస్తే ఏమని రాయబడిందంటే, మొత్తానికి అవి కనిపెట్టుకున్నందుకు ఇరవై ఎనిమిది వచనంలో నువ్వు వాటికి పెట్టుంది కూర్చుకుంటున్నాయి, గుప్పలిప్పగా అవి ఏం చేస్తున్నాయి, మంచి వాటిని తిని తృప్తి. ఇంకా చాలు కదా, అందు కనిపెట్టుకున్న వాటి కొరకే దేవుడు ఇచ్చినాడు, మంచిగా ఇచ్చినాడు, తృప్తిగా ఇచ్చినాడు. అమ్మయ్య ఇంకా తేపుకుంటా ప్రభువుని స్తుతించాలి. ఒకసారి నాకు బాగా ఇప్పుడు అనుకోకుండా గుర్తు వస్తుంది, ఒకసారి అన్నం బాగా భోజనం చేసాము, చేయకడుకునే పోయి తేపు కూడా వచ్చింది. తేపుతా మా అను మా అనుదిన ఆహారం మాకు దయచే ప్రభా అని అన్నాను అనమాట. అంటే అప్పుడు ఒక ఆంటీ ఉన్నారు సేవకురాలు, ఆమె వాళ్ళిద్దరూ హెడ్ మాస్టర్స్, రిజైన్ చేసి సేవకు వచ్చి పెద్ద వయసులో ఆంటీ మా దగ్గర ఉన్నారనమాట. అప్పుడు అరే అరే ఇప్పుడే కదరా కడుపు నిండా తిన్నావు, మళ్ళీ మా అనుదిన ఆహారం మాకు ఏమంటావు ఏందిరా అనేది ఆంటీ. కానీ ఇవి చక్కగా మరి అవి తృప్తిగా ఉన్నాయి కదా. దేవుని వాక్యంలో మనం చూస్తాం. తర్వాత వచ్చండి ఇరవై తొమ్మిదో వచనం, నీవు ముఖము మరుగు చేసుకునగా అవి అదనమాట. దాంట్లో తృప్తి లేదు. ఇచ్చి అడిగాడు, పొందారు అని తృప్తి లేదు. వాటి తృప్తి ఏంటి? ప్రభు యొక్క ముఖ దర్శనం. ప్రభు వాటికి రక్షణ లేదు, పాడు లేదు, పరలోకం లేదు, ఏమి లేకపోయినా చూడండి వాటికి ఎలాంటి తలంపు ఏంటంటే, దేవుని ప్రార్థనలో మనం ప్రవేశించే ముందు మొట్టమొదటిగా మనం ఎలా ప్రార్థన చేయాలా, ప్రభు యొక్క గొప్పతనం మెరిగి ప్రార్థన చేయాలా, ప్రతికూల పరిస్థితుల్లో ప్రార్థన చేయాలా, తర్వాత పట్టుదలతో ప్రార్థన చేయాలా, అక్కర కలిగి ప్రార్థన చేయాలా, చివరిగా ప్రాముఖ్యంగా దేవుని యొక్క మహిమ కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి అలాగే ప్రభు కొంతసేపు మనం ప్రార్థనలో ప్రవేశిస్తాము. ఈ తలపు రోజులు ఉంచుకొని మొదట మన కొరకును తర్వాత ఆ అంశాల కోసం ప్రార్థన చేద్దాం.